ఓం శ్రీమాత్రే నమః. ఎంఎస్ రామారావు గారు ఆలపించిన సుందరకాండ పారాయణం పదకొండవ రోజు. సుందరమైన అశోకవనమున తను కూర్చునిన తరువు క్రిందున కృంగి కృశించిన సన్నగిల్లిన శుక్లపక్షపు చంద్రరేఖను వనవాసముల వాడిపోయిన నివురుగప్పిన నిప్పు కణమును చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షసవనితల క్రూరవలయమున. మాసిన పీత వసనమును దాల్చిన మన్నున పుట్టిన పద్మమును పతి వియోగ శోకాగ్నివేగిన అంగారక పీడిత రోహిణిని మాటి మాటికి వేడి నిట్టూర్పుల సెగలను గ్రక్కే అగ్నిజ్వాలను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షసవనితల క్రూరవలయమున. నిలవేని సంచాలిత జఘనను సుప్రసిద్ధను సింహమాద్యను కాంతులొలుకు ఏకాంత ప్రశాంతను రతీదేవి వలె వెలయుకాంతను పుణ్యము తరిగి దివి నుండి జారి శోక జలధిపడి మునిగిన తారను చిక్కిన వనితను మారుతిగాంచెను రాక్షసవనితల క్రూరవలయమున. పతి చెంతలేని సతికేలనని సీత సొమ్ముల దగిల్చె శాఖల మణిమయ కాంచన కర్ణవేష్టములు మరకత మాణిక్య చంపసరాలు రత్నఖచితమౌ హస్తభూషలు నవరత్నాంకిత మణిహారములు రాముడు తెలిపిన గురుతులు గలిగిన ఆభరణముల గుర్తించే మారుతి.
సర్వసులక్షణ లక్షిత జాత సీతగాక మరి ఎవరి మాత, కౌసల్య సుప్రజారాముని సీతగాక మరి ఎవరి మాత, వనమున తపించు మేఘశ్యాముని సీతగాక మరి ఎవరి మాత, ఆహా కంటి కనుగొంటి సీతనని పొంగి పొంగి ఉప్పొంగి మారుతి శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.